రెండు వేల ఏడు సెప్టెంబర్ ఇరవై నాలుగు భారత్ పాకిస్తాన్ మధ్య ప్రపంచ టీ ట్వంటీ ఫైనల్ మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్లో గెలుపు రెండు దేశాలకు ఎంతో కీలకం. టీ ట్వంటీ ఫార్మాట్లో అదే తొలి ప్రపంచ కప్ టోర్నమెంట్. ఈ మ్యాచ్లో ధోని సారథ్యంలో భారత్ పాక్పై విజయం సాధించింది. ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ సమయంలో ఇండియాకు కోచ్ ఎవరూ లేరు. మేనేజర్ లాల్ చంద్ రాజ్పుత్ ఆధ్వర్యంలో టీమిండియా దక్షిణాఫ్రికాలో జరిగిన ఈ టోర్నమెంట్ కోసం వెళ్ళింది. అయితే కోచ్ లేకుండానే మిగతా జట్లను ఓడించి టైటిల్ విజేతగా నిలిచింది. అంతకుముందు ఆరు నెలల పాటు టీమిండియా పరిస్థితి ఏమాత్రం ఆశాజనకంగా లేదు. వన్డే ప్రపంచకప్లో ఇండియా నిరాశపరిచింది. మార్చి ఇరవై మూడున శ్రీలంకతో జరిగిన మ్యాచ్లో తొలి రౌండ్లోనే ఇంటి ముఖం పట్టింది. ఆ తర్వాత టీమిండియా కోచ్గా ఉన్న గ్రెగ్ చాపెల్ పదవీకాలం ముగిసింది. అప్పటి నుంచి ఆరు నెలల పాటు కోచ్ లేకుండా సాగింది. కోచ్ లేకుండానే తొలి టీ ట్వంటీ ప్రపంచ కప్ టోర్నమెంట్ నెగ్గింది. అయితే అది నెగ్గిన కొద్ది నెలలకు సౌత్ ఆఫ్రికా మాజీ ఆటగాడు గ్యారీ కిర్స్టన్ను టీమిండియా కోచ్గా నియమించింది. అయితే నాడు కోచ్ లేకుండా ధోని సారథ్యంలో టీమిండియా ప్రపంచ కప్ను గెలిచింది. ఇక ఇదిలా ఉంటే ఐపీఎల్ సీజన్ అయితే వచ్చేసింది. మరో వారం రోజులు మాత్రమే ఐపీఎల్కు టైం ఉంది. అయితే ఇందుకోసం చెన్నైలోని చెపాక్ స్టేడియంలో CSK అలాగే ఆర్సిబి జట్లు హోరాహోరీగా తలపడుతున్నాయి. దీనికోసం ఇరు జట్లు నెట్ ప్రాక్టీస్ చేశాయి. అయితే ఇప్పటికే చెన్నై చేరుకున్న సూపర్ కింగ్స్ జట్టు నెట్ ప్రాక్టీస్ లో తలామునకలయ్యింది. దీనికి సంబంధించిన వీడియోను చెన్నై సూపర్ కింగ్స్ యాజమాన్యం తన ట్విట్టర్ ఖాతాలో పోస్ట్ చేసింది. నెట్ ప్రాక్టీస్ లో ధోని తనదైన శైలిలో బౌలర్లపై విరుచుకుపడ్డాడు. దీంతో ఈసారి కూడా ఐపీఎల్లో ధోని ప్రేక్షకులను ఉర్రూతలూగిస్తారని అంటున్నారు.